ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో కాలేజీ రోడ్లో గత సంవత్సరంలో లిటిల్ బర్డ్స్ ప్లే స్కూల్ ప్రారంభించారు. ఈ యొక్క లిటిల్ బర్డ్స్ ప్లే స్కూల్ SSV women's degree college principal Haimavathi ఈ యొక్క ప్లే స్కూల్ ని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుండి కూడా ఎవరైతే ఇక్కడ చిన్న పిల్లలు కుటుంబంలో ఒక ఇద్దరు పిల్లలు ఉంటేనే వాళ్ళ అల్లరి మనకి ఆనందంగా కలిగిస్తుంటుంది తల్లిదండ్రులకి. కానీ అటువంటి ఆనందం 10 మంది పిల్లలు ఉంటే కొంత ఇబ్బందికర వాతావరణం. కానీ ఎక్కడ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కొన్ని కొన్ని సామాజిక మాధ్యమాల్లో చూసే విధంగా అటువంటి ఇబ్బందులు కూడా లేకుండా ఎంచక్క చక్కగా తమ పిల్లల కంటే ఎక్కువగా ఈ యొక్క పిల్లల్ని చూసుకోవడానికి గ్రాడ్యుయేట్ టీచర్స్ ఉన్నారు. ఆ టీచర్స్ కూడా పిల్లల్ని ఎలా చూడాలి, వాళ్ళు చేసే అల్లరిని ఎలాగా కంట్రోల్ చేయాలి, వారితో ఎలాగా క్లియర్గా ఉండాలి అని చెప్పేసి ట్రైనింగ్ కూడా ఇచ్చి, ఇదే హైమావతి గారు ట్రైనింగ్ కూడా ఇచ్చి వీళ్ళందరినీ తయారు చేసి ఈ పిల్లల్ని ఎలా చూసుకోవాలనేది తర్ఫీదునిచ్చి ఇక్కడ ప్లే స్కూల్ రన్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు తల్లిదండ్రుల కన్నా కూడా ఎక్కువగా హైమావతి గారికి పిల్లలు అలవాటు పడిపోయారంటే మనం చూపించే వీడియో విజువల్స్ లో కూడా చూడొచ్చు. అయితే ఇంతటి ఓపిక పిల్లల్ని, ఇంతమంది పిల్లల్ని తీసుకురావాలంటే అలాగే ఫ్యాకల్టీస్ కూడా ఎవరైతే ఉన్నారో టీచర్స్ వాళ్ళు కూడా చాలా అనుభవం అయి ఉండాలి. వాళ్ళు కూడా చాలా చక్కగా వీళ్ళందరినీ గైడ్ చేస్తూ ముందుకు వెళ్తున్నారు. దీనికి సంబంధించి ఈ యొక్క సంక్రాంతి పండుగలు చేయాలన్న ఆలోచన ఎలా వచ్చింది?
ముందుగా మన లిటిల్ బర్డ్స్ ప్లే స్కూల్కి ఇచ్చేసిన అధికార్ న్యూస్ వారికి, అలాగే ఈరోజు అధికార్ న్యూస్ వారు ఏలేశ్వరంలో ఏ చిన్న కార్యక్రమం జరిగినా దానిని నలుమూలలకి వ్యాపించేలాగా వీడియోలు తీస్తూ మన ఏలేశ్వర నగర పంచాయతీ విశిష్టతని ప్రపంచం మొత్తం తెలిసేలాగా కృషి చేస్తున్న అధికార్ న్యూస్ ప్రేక్షకులకి, అలాగే అధికార్ న్యూస్ అధికారి గారికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ఏంటంటే, ఇక్కడ ఏ రిలీజియన్ కి సంబంధించి కాదు, అందరూ పార్టిసిపేట్ చేసేలాగా మన సంస్కృతి సాంప్రదాయాలు ముందుకెళ్లాలనే ఆలోచనతో ఇంత చిన్న పిల్లలతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి విచ్చేసినందుకు అధికార్ న్యూస్ వారికి ధన్యవాదాలు.
పిల్లలతో కష్టం కదా, ఏదైనా ఒక గేమ్ ప్లాన్ చేసినా లేకపోతే వాళ్ళకి ఏమైనా నేర్పించాలన్నా చదువులో తర్ఫీదు ఇవ్వాలన్నా కొంత ఇబ్బందికర వాతావరణం, పిల్లలు కొద్దిగా అల్లరి అల్లరిగా ఉంటారు. మేము కూడా చూసాం. కానీ వాళ్ళంతా మీ గైడెన్స్ లో చిన్న పిల్లలైనా కూడా చాలా చక్కగా మీ గైడెన్స్ లో వెళ్ళడం జరుగుతుంది. ఎలా సాధ్యం అయ్యింది ఇది?
అంటే ఫస్ట్ నాకు టీచింగ్ లో ఒక 20 years experience ఉందండి. ఆ ఎక్స్పీరియన్స్ తో జాయిన్ అయిన ఒక 10 to 15 days పిల్లల్ని కంప్లీట్ గా నేనే చూసుకుంటాను. వాళ్ళకి ఎలా ఉండాలి ఏంటని టీచర్స్ కి ట్రైన్ చేస్తూ పిల్లల్ని కనుక మనం మోటివేట్ చేసుకుని డైలీ వాళ్ళని మన అబ్జర్వేషన్ లో ఉంచుకుంటే తర్వాత మనం ఏం చెప్తే అది చేస్తారంటే అస్సలు అల్లరి చేయరు. ఒకళ్ళొకళ్ళు కొట్టుకోవటం కానీ లాక్కోవటం కానీ అలా ఏముండదు, చాలా డిసిప్లిన్ గా ఉంటారండి. బట్ ఏంటంటే ఇది చూడటానికి కష్టంగా ఉంటది కానీ నేను ఇష్టంతో చేస్తున్నాను కాబట్టి నాకు కష్టం అనిపించట్లేదు.
నెక్స్ట్ మీకు టీచింగ్ స్టాఫ్ ఉన్నారు కదా, వాళ్ళందరూ నేను చూసినంత వరకు ఎవరికి పెళ్ళిళ్ళు అవ్వలేదు, ఆ పిల్లల గురించి అంత అవగాహన ఉండదు, కానీ వాళ్ళు అంత చక్కగా ఎలా గైడ్ చేయగలుగుతున్నారు?
అవునండి. అంటే ఫస్ట్ నేను జాయిన్ చేసుకునేటప్పుడే అమ్మ చిన్న పిల్లలు అంటే ఇష్టం ఉంటేనే ఇక్కడ జాయిన్ అవ్వండి, వాళ్ళతో ఇష్టంగా ఉంటే కనుక మనకు అది స్ట్రెస్ ఫ్రీ లాగా ఉంటదండి. కష్టంగా అనిపిస్తే ఏమనిపిస్తుంది అంటే ఇంతసేపు పిల్లలతో ఉండాలా, వీళ్ళ అల్లరిని భరించాలా అనిపిస్తుంది. చిన్న పిల్లలంటే ఎవరికైతే ఇష్టమో ఫస్ట్ క్వాలిఫికేషన్ అదే, పిల్లలంటే ఇష్టం ఉండాలి, వాళ్ళనే తీసుకుంటారు. వాళ్ళు జాయిన్ అయిన తర్వాత 3 months పిల్లలతో ఎలా ఉండాలి, మనం కష్టపడకుండా వాళ్ళతో ఎలా ఆడుకోవాలి, ఎంటర్టైన్ అవ్వాలి అనేది నేను ట్రైనింగ్ ఇస్తానండి. దాన్ని బట్టి వాళ్ళు పేషెన్స్ గా ఉంటారు, అస్సలు కోప్పడరు. ఇప్పటి వరకు మా స్కూల్లో ఒక టీచర్ కళ్ళెర చేయటం పిల్లలు ఎవరూ చూడలేదండి.
ఓకే, నెక్స్ట్ ఇక్కడ ప్లే స్కూల్ పెడుతున్నాం అని చెప్పేసి మా అధికార న్యూస్ గతంలో చెప్పినప్పుడు మేము అన్నాం ఇక్కడ అంత ఇదిగా పిల్లల్ని తీసుకొచ్చే అవకాశం ఉండదు కదా, కానీ ఎలాగా ఏ ధైర్యంతో పెడుతున్నారని చెప్పేసి అప్పుడు మీ హస్బెండ్ని అడిగినప్పుడు ఆయన తను అదే హైమావతి గారు ఇష్టమన్నా అని చెప్పేసి చెప్పారు. అయితే మీరు పిల్లల్ని తల్లిదండ్రులు తీసుకొచ్చి జాయిన్ చేస్తున్నారు కదా, తల్లిదండ్రులకి మీకు ఎటువంటి కమ్యూనికేషన్ ఉంది?
ఫస్ట్ నేను స్కూల్ పెట్టినప్పుడు అయితే ఒక ముగ్గురు పేరెంట్స్ మాత్రం మేము వెళ్ళి చెప్పడం జరిగిందండి. మా హస్బెండ్ కూడా చెప్పారు ఇలా ప్లే స్కూల్ పెడుతున్నామండి. మమ్మల్ని నమ్మి ఫస్ట్ 3 మెంబర్సే జాయిన్ అయ్యారు ఫస్ట్ డే. తర్వాత వాళ్ళ పిల్లల యొక్క చేంజెస్ చూసి ఇంటి దగ్గర అంత అల్లరి చేసే పిల్లలు మేడం గారు చెప్పారు అని చెప్పగానే వాళ్ళు కంట్రోల్ అవటం, అల్లరి మానేయటం. ఫస్ట్ మేము సాధించింది ఏంటంటే సెల్ ఫోన్ కి ఎడిక్ట్ అయిన పిల్లలు సెల్ ఫోన్ టచ్ చేయరండి మా దగ్గరకు వచ్చిన తర్వాత. ఇంటి దగ్గర కూడా చాలా మంది పిల్లలు మా మేడం వద్దన్నారు అని చెప్తారు. ఎప్పుడైతే సెల్ ఫోన్ నుంచి పిల్లలు దూరంగా అయ్యారో పేరెంట్స్ మౌత్ పబ్లిసిటీ ద్వారానే వెళ్ళింది తప్పితే నేను ఏ ఛానల్ ద్వారా ఇప్పటి వరకు ఎవరికి పబ్లిసిటీ ఇవ్వలేదు. సో పేరెంట్స్ సపోర్ట్ చేసి మేడం గారి దగ్గరికి వెళ్తే పిల్లలు బాగుంటారని వాళ్ళంతటా వాళ్ళే పబ్లిసిటీ చేశారు. ఈ రోజు దాని ఫలితమే 30 మెంబర్స్ వరకు ఉన్నారండి. సో పేరెంట్స్ కి ధన్యవాదాలు దానికోసం.
Thank you. అలాగే ఈ యొక్క లిటిల్ బర్డ్స్ ప్లే స్కూల్లో హైమావతి గారిని అడిగి తెలుసుకోవడం జరిగింది. అలాగే వారి స్టాఫ్ను అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, అసలు ఇవాళ మీరు ఈ స్కూల్లో వర్క్ చేస్తున్నారు కదా, దీనికి సంబంధించి పిల్లల్ని ఎలా చూసుకుంటారు? అంటే హైమావతి గారు ఉన్నా లేకపోయినా మీరు పిల్లల్ని ఎలా చూసుకుంటారు, వాళ్ళకి పెట్టే స్నాక్స్ తదితర అంశాలు చెప్పండి.
ఫస్ట్లీ అధికార న్యూస్కి నమస్కారం అండి. అండ్ ప్రేక్షకులందరికీ happy Sankranti advance for advance. And పిల్లల విషయంలో వచ్చేసి, స్నాక్స్ విషయంలో వచ్చేసి పిల్లలకి హెల్తీ ఫుడ్ మాత్రమే అలౌ చేస్తామండి. ఆ స్నాక్స్లో లేస్ ప్యాకెట్స్, బిస్కెట్స్ ఇవి not allow. Dry fruits and fruits మాత్రమే అలౌ చేస్తాం. పిల్లల పేరెంట్స్ కూడా మేము వెంటనే చెప్పిన వెంటనే రెస్పాండ్ అవి only dry fruits and fruits మాత్రమే పెట్టడం జరిగింది. ఇంకా పిల్లలు అల్లరి విషయంకి వస్తే అల్లరి చేస్తారండి పిల్లలు, కానీ చాలా ముద్దు ముద్దుగా ఉంటారు కాబట్టి వీళ్ళకి అంత బర్డెన్ అనిపించదండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉన్నా సరే మాకు వీళ్ళతో టైం స్పెండ్ చేస్తుంటే అసలు టైమే తెలియదండి. మా లంచ్ టైం కానీ మా ఫుడ్ తీసుకునే విషయంలో కానీ మాకు టైం కూడా తెలియదు. వీళ్ళతో తినిపిస్తూ వీళ్ళతో ఆడుతూ పాడుతూ ఉండడం వల్ల మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ మేడం చెప్పినట్టు మేడం కూడా నేను జాయిన్ అయ్యే ముందు ఒకటే క్వశ్చన్ అడిగారు, క్వాలిఫికేషన్ ఎలాగో మేడం తెలుసు అంటే మేడం స్టూడెంట్ నేను. అండ్ మేడం ఏమడిగారంటే, పిల్లలంటే నీకు ఇష్టమమ్మా, పిల్లలతో కొంచెం పేషెన్సీ ఉండాలి, నీకు ఉంటుందా అని అడిగారు. ఎస్ మ్యామ్ ఉంటుంది అనేసి అన్నాను. కాకపోతే 2 డేస్ చూద్దాం అనుకున్నాను. ఈ పిల్లలందరికీ అడిక్ట్ అయిపోవడం వల్ల నేను చాలా బాగా ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చూద్దామని అనుకున్నాను. పిల్లలు కూడా వచ్చిన వెంటనే పట్టేసుకుంటారండి, అలవాటు అయిపోవడం వల్ల పట్టేసుకుంటారు. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వీళ్ళే గుర్తొస్తూ ఉంటారు ఇంకా సొంత పిల్లల్లాగా. మాకు ఎప్పుడో అయితే ఒక ఫ్యామిలీలో ఉంటామండి మొత్తం అందరం. ఇంకా ఓరల్ క్లాస్ వచ్చేసేటప్పటికి ఓరల్ క్లాస్ చాలా యాక్టివ్గా ఉంటారు. యాక్టివిటీస్ లో కూడా ప్రతి చిన్న పిల్లలకి సంబంధించి చిన్న చిన్న యాక్టివిటీస్ అంటే వాళ్ళ నాలెడ్జ్ తగ్గట్టు వాళ్ళకి యాక్టివిటీస్ చేయిస్తాము. అండ్ 3 to 5 years లోపు వాళ్ళకి మంచి మంచి అంటే ఎడ్యుకేటెడ్ పరంగా activities, one day arts games పరంగా చేస్తాము, వన్ డే ఎడ్యుకేషనల్ గా చేస్తాము. తర్వాత వచ్చేసి మా మోరల్ క్లాస్ లో అందరికీ చేస్తాము. స్టడీ అవర్ అనేది ఉంటుందండి. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు స్టడీ అవర్ ఉంటుంది. ఆ స్టడీ అవర్ లో కూడా పిల్లలకి బోర్ కొడితే ఒక్కొక్కసారి రైమ్స్ పాడించడం, ఒక్కొక్కసారి బుక్స్ చేయించడం, ఒక్కొక్కసారి స్లేట్ వర్క్ అండ్ అక్కడ చార్ట్స్ ఉన్నాయి కదండి, వాళ్ళకి వాళ్ళే స్టిక్స్ ఇస్తే వాళ్ళే చెప్తారు.
ఇప్పుడు మీ మేడం గారు ఈ యొక్క సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేశారు కదా లిటిల్ బర్డ్స్ ప్లే స్కూల్లో. ఈ యొక్క పండగ వాతావరణం పిల్లలతో, చిన్న పిల్లలతో పండగ వాతావరణం ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది సార్. పిల్లలందరూ డ్రెస్ కాంపిటీషన్ పెట్టినట్టు చాలా ముద్దు ముద్దుగా రెడీ అయ్యారు కదా సార్. ఇంకా పండగ కొత్తదనం అంతా వీళ్ళ దగ్గరే ఉంది ఇప్పుడు. అంటే మాకు ముందుగానే సంక్రాంతి వచ్చేసింది సార్ అంతే. మేడం కూడా పిల్లలకి సంబంధించి అన్ని ఫెస్టివల్స్ చేస్తున్నారు. Like Christmas, new year celebrations ఇవన్నీ చేశారు. సో ఈ సంక్రాంతి ఇంకా చాలా బాగుంది సార్. డెకరేషన్ ఇవన్నీ మాకు పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది.
ఓకే అమ్మా, thank you. ఇది ఇక్కడ చిన్న పిల్లల్ని ఇంట్లో మెయింటెనెన్స్ చేయడం అంటేనే చాలా కష్టం. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ 1 ఇయర్ లో 30 మెంబర్స్ వరకు పిల్లల్ని ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళు జాయిన్ చేయడం, వాళ్ళ నమ్మకానికి భరోసాగా వీళ్ళు పిల్లల్ని చక్కగా తీర్చిదిద్దడం. ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఏంటంటే పిల్లలు సెల్కి అడిక్ట్ అయిపోతున్నారు. ఆ సెల్ నుండి దూరంగా పెట్టడమే ఫస్ట్ ఈ యొక్క ప్లే స్కూల్ లక్ష్యం. అక్కడి నుండి వీళ్ళకి కావాల్సిన రైమ్స్ కానీ, ఆటలు కానీ, ఆట పాటలు కానీ ఇవన్నీ కూడా నేర్పించడం, వాటి వల్ల మానసిక జిజ్ఞాస, అలాగే బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ కూడా పిల్లలకి అలవర్చడమే కాకుండా వారు చక్కటి మార్గంలోకి వెళ్ళి రేపనే టైంలో ఒక వయసుకు వచ్చేసరికి స్కూల్ ఏదైతే ఎల్కేజీ యూకేజీ ఉంటాయో అవి జాయిన్ అయ్యేసరికి పేరెంట్స్ ఎటువంటి ఇబ్బంది పెట్టకుండా సక్రమంగా స్కూల్కి వెళ్ళే పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ప్లే స్కూల్ ముఖ్య ఉద్దేశం పిల్లల్ని చిన్నతనం నుండే, బాల్యం నుండే తీర్చిదిద్దాలనే సంకల్పంతో తను గతం నుండి ఒక 20 సంవత్సరాల నుండి టీచింగ్ ఫీల్డ్ లో ఉండడం వల్ల ఈ యొక్క ఆలోచన వచ్చి ప్లే స్కూల్ పెట్టడం జరిగింది. దానికి మద్దతుగా ఏలేశ్వరం పుర ప్రజలందరూ కూడా ఇంచుమించు ఆ ప్లే స్కూల్లో పిల్లల్ని పంపించి మా మధ్య మధ్యలో వచ్చి తమ పిల్లలు ఎలా ఉన్నారో చూసుకుంటూ ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. రంజాన్ కావచ్చు, క్రిస్మస్ కావచ్చు, అలాగే సంక్రాంతి పండుగలు కావచ్చు, ఈ పండుగలన్నీ కూడా చేస్తున్నాం. ఇది ఇంకా కాస్త గ్రాండ్ గా మొదలు పెట్టడం వల్ల, అధికార న్యూస్ పిలవడం వల్ల, మేము రావడం వల్ల ఇది వెలుగు తీసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you, thank you very much. Cameraman Sasi Venkatesh తో అధికార న్యూస్.